ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా dress stitch చేసినప్పుడు మనకి స్టిచ్ చేసిన తర్వాత కిందకి అనేది క్రాస్లు ఎక్కువ వచ్చేస్తాయి కదా, మిడిల్లో ఎక్కువ కిందకి వేలబడినట్టు వస్తుంది. ఆ క్రాసులు తీయాలంటే కొత్త వారికి తెలియదు, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను చూడండి. మిడిల్లో మనం నడుము దగ్గర కరెక్ట్గా ఇలా ఏదైనా వెయిట్ పెట్టుకోండి, అటు ఇటు కూడా కదలకుండా. ఇప్పుడు కిందకి ఇలా లాగి మనం పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మిడిల్లో కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి, వాళ్ళ లెంత్కి సరిపోతుంది కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది. ఇప్పుడు ఈ చివరి పాయింట్ ఉంటుంది కదా స్టిచ్ వేసింది, అది మిడిల్ కూడా కరెక్ట్గా ఉంటుంది మనకి, ఎందుకంటే అది స్ట్రైట్ కట్ వస్తుంది, సాగదు. అలాంటప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి మనం స్కేల్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి. దీనివల్ల చూడండి కిందకి ఎంత క్రాస్ వచ్చిందో. ఇలా మనకి ఫుల్ సర్కిల్ స్టిచ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా వస్తుంది. అలాంటిది ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ అయితే ఇంకా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా ఇటు సైడ్ కూడా మిడిల్ నుంచి ఈ చివరి పాయింట్కి అనేది ఇలా స్కేల్తో కలిపేసుకోండి. ఇలా చాలా ఈజీగా మనమే ఓన్గా ఎవరి సపోర్టు లేకుండా కట్ చేసుకోవచ్చు క్రాస్లు అనేది. కొత్త వరకు కూడా ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత క్రాస్ వచ్చిందో. ఇప్పుడు జిగ్జాగ్ చేసుకుంటే మనకి ఫుల్ గేరాతోటి అంబ్రెల్లా సర్కిల్ అనేది ఇలా వచ్చేస్తుంది. దీని ఫుల్ వీడియో కూడా కింద లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.